ఏం కూర వండినవే?
ఏంది బావా, టమాటాలు, నాటు టమాటాల కూర వండినే.
ఇదా?
ఆ, ఇంకేమైంది దానికి? కూర మంచిగున్నది.
కోడిగుడ్డు ఏదే?
ఏమన్నావు?
ఆ?
నాకు కోడిగుడ్డు వద్దు, నువ్వే తినే పెళ్ళమని నువ్వు అన్నావు. అంటే నీ కోడిగుడ్డు తెచ్చుకున్నా, నేను ఉడకబెట్టుకున్నా, నేను తిన్నా.
వస్తే పిచ్చిదానా, కోడిగుడ్డు రెండు అని చెప్పినా కదా, నువ్వు ఒక్క తెచ్చుకున్నట్టున్నా కోడిగుడ్లు.
నాకు వద్దే భార్య, నువ్వే తినవే అని నాకు చెప్పి, మళ్ళీ ఇప్పుడు తినని కోడిగుడ్డు వేసుకున్నాక నాకు కోడిగుడ్డు కావాలంటే నేను ఎక్కడి చేస్తా? నైట్ ఏ ఊరికి పోయి తీసుకొస్తా?
అయ్యో, నేను రెండు తెచ్చింది, మూడు తెచ్చింది కాదు కోడిగుడ్డు అనుకోని, రెండు ఎత్త కాదు నేను అనుకుంటే ఒక్క నువ్వు వేసుకుని మంచి దమ్మాలి తింటున్నావానే?
లేకపోతే ఉపాసం అంటున్నా అనుకున్నావా?
పొద్దునాక ఎండలో పనికి పోయి పనికి పోయి వచ్చినా నీకు బుద్ధి సిగ్గుందా అనని కానా?
బావా, నాటు టమాటాలలో కోడిగుడ్డు ఎత్తే సూపర్ ఉన్నదే. ఇగో, మస్తు ఉన్నదే.
ఆ? నువ్వా?
అబ్బా.
No, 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 no.
పొద్దుగాల బాగా కడుపు పెట్టుకొని పొద్దుగాల లేచి ఇక పోతావు.
ఏ మరింత అన్నం తినేటట్టున్నదే గుడ్డు సూపర్.
ఆ?
బా.
నాకు లేకుండా తిన్నావా?
నువ్వే అన్నావు కాదు, ఊకే మాట మాటకు నన్ను ఎందుకు అట్లా అనిపిస్తానావు?
ఆగా కూర ఇప్పుడు మంచిగా లేకుండా అప్పుడు సంగ చెప్తాను. గుడ్డు ఉడుకుని తింటున్నావు కదా.
అంటే పంచాయతీ ఎట్లా రగలించుకోవాలని ఊకే నాతో జోలికొస్తావా, నా జవడానికి వస్తావా?
టమాటా కూర ఇది మంచిగా ఉందో చూద్దాం ఆగు.
అమ్మో, కోడిగుడ్డు సూపర్ మస్తున్నదిగా.
వస్తే ఉప్పు లేదా? వీళ్ళు ఉప్పు లేదే.
ఉప్పు ఎందుకు లేదు బావా, కూర నాకు చూస్తాను కదా. ఆ?
యాడుంది ఉప్పు?
మస్తున్నది. ఉప్పు ఉన్నది, కారం ఉన్నది, కొత్తిమీర వేసిన, పచ్చిమిరపకాయల కారం వేసిన, తేజ మిరపకాయల కారం వేసి కూర ఇంత సూపర్ గా ఉన్నా. నీ అమ్మ, నేను కూర తింటాడా? మంచిగున్నది.
అదే కూర వండుతా నీకు.
ఏ?
ఇది ఉల్లాకు లేదు, కొత్తిమీర లేదు, పుదీనా లేదు, ఏమి లేదు.
ఇగో ఇది కొత్తిమీర. ఆ?
ఏది?
ఇంగా.
ఆ కొత్తిమీర ఎందుకు అది?
ఇంగో ఇది పచ్చిమిరపకాయే.
కరివేపాకు నవ్వులుకుంటా.
ఇగో ఇది ఉల్లాకు.
చాలు కానీ ఇప్పుడు నాకు గుడ్డు ఎత్తాయేవా?
గుడ్డు నేను వేయను. నన్ను తినిపో, కోడిగుడ్డు తిని, నీ కోడిగుడ్డు తినేవాడినా? ఏ నా కోడిగుడ్లు వద్దు, నా కోడిగుడ్లు అంటే ఇట్లా భుజాలు ఎగేసుకుంటా అక్కడ సర్కస్ కాడికి పోయినావు. ఆ? ఆ సర్కస్ కాడికి పోయి, ఏ, నా గుడ్లు అవసరం లేదు, రెండు అయినా నువ్వే ఉడకబెట్టుకొని తినవే, బుజ్జి, నాకు అవసరం లేదని అన్నావు.
నేనా?
ఇప్పుడు ఆ సర్కస్ కాడికి పోయి పోయొచ్చి ఇప్పుడు నన్ను ఇట్లా అంటావు.
పిచ్చిదానని ఏం చెప్పినా మూడు కోడిగుడ్డు పడకరా నీకు, నీకు ఒక్కడేసుకుని నాకు రెండే అని చెప్పినా.
నేను అన్నే రెండు ఉడకబెట్టుకొని తినమన్న వాటికి నేను రెండు ఉడకబెట్టుకొని వేసుకున్నా.
నువ్వు సపరేట్ వెళ్ళిపో, మీ ఇంటికి వెళ్ళిపో.
మాట మాట్లాడితే వెళ్ళిపో అంటావు, ఎట్లా తీసుకొచ్చినా అట్లా దూరెద్దు పారా నా అవగారి ఇంటికాడ.
నా కూర కూరలు మంచి వండలేకపోతే నాకు వద్దే వద్దేవారు.
అంటే ఇంకా వంకాయ ఏడ దొరకలే, కూర కాడ దొరికిందా? అంటే నా పెళ్ళి ఇప్పుడు రెండు కోడిగుడ్లు తింటాంది, ఇక దీన్ని ఎట్లా రెచ్చగొట్టి పంచాయతీ చేయాలన్న జవడానికి అతను. వామ్మో, నీ కాడ ఉన్న తెలివి ఇంకొకరి కాడ లేదు.
నాకు ఉట్టి టమాటా కూర పెడతావా?
తిను, వద్దన్నావు కదా, మరి ఏంది?
కనీసం ఇలా ఇంకా ఇలా ఎండు ముక్కలను వేసి పడుతుంది అనుకున్నా. మన మటన్ కోసం తెచ్చిన ఎండబెట్టినా బాగుండు.
మటన్ కొత్త మొన్ననే తింటివి, అయిపోయా. ఎండు ముక్కలు ఏముంటాయి? నాటు టమాటాలలో కోడిగుడ్డు ఉడకబెట్టిన మంచిగా చేస్తే వద్దు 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 అన్నావు.
ఇది మంచిదే కాదు, అస్సలు మంచిది కాదు ఇది. దొంగ.
గుడ్డు బాగున్నది బావా.
ఆ, తిను తిను, బాగా నెవరు పెట్టు.
No, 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 no.
కమ్మగా ఉంటది.
ఇంకో రెండు తెచ్చుకోమన్నా మంచిగా ఉండు. రెండే తెచ్చుకోమన్నా, రెండు తిన్నా.
పెట్టుకు, నడిపింటే పెట్టుకో.
ఒకటో ఉప్పు కారం కలుపుకొని తిన్నా ఉడకబెట్టి, ఒకటి టమాటా కూరలు వేసుకుని తిన్నా.
నువ్వు మారవే, నువ్వు అస్సలు నువ్వు మారవు. కోడిగుడ్లు, నువ్వు బొమ్మిడీలు, ఎండు చేప మొత్తం తిని నువ్వే తిను ఇక. నాకేం వద్దు ఇక.
ఏ, మంచిగా ఉన్నది బావా.
ఆ? మంచిగున్నదా?
మస్తున్నదే.
కమ్మగున్నదా?
ఏ బాగున్నది.
రుచిగున్నదా? టేస్ట్గున్నదా? ఆ.
లేకపోతే.
గుద్దుతా ముక్కు మించి.
ఎందుకు కొడతావు? తినే కాడ కూడా గొడవేనా? పొద్దున్నాక పని వేసి ఇప్పుడు ఊరూరు తిరిగి తిరిగి సర్కస్ చూసినా వచ్చినా ఎట్లా చవడం పెట్టుకోవాలని అంటావా?
ఇలా గుడ్డు తినడు కాదు, నీ రేపు గొడ్డు కా ఎరపేకాని పెట్టి నువ్వు నూరు పెట్టుతావు.
జీలకర్ర ఎల్లిగడ్డ వేసి, ఎండిన మిరపకాయలు వేసి, మంచిగా ఎండబెట్టి, నూనె లేకుండా వేయించి, కొంచెం నెయ్యి సుక్కేసి, రేపు పొద్దుగాల చేసి పెడతా బాబు, అది కూడా బాగుంటది.
ఆ?
ఆ, లేకపోతే ఏంది?
వామ్మో, నువ్వు ఏది పోనీ అంటున్నావు, నువ్వు ఏది పోనీ నువ్వు అంటే అన్ని నేర్చుకుని వచ్చినావు చిన్నప్పటి నుంచి ఇక.
మినపప్పు కూడా వేసుకోవాలి, మంచిగా రుచి ఉంటది. దాని కరివేపాకు ముక్కలు వేసుకోవాలి, వేసుకొని మంచిగా చేసినట్టు అయిపోతుంది.
కనీసం గుడ్డు లేదు, ఏమి లేదు, ఉట్టి టమాటా కూడా ఎట్ట తిన్నానే?
తింటే తిను, పంటే పక్కేసుకొని పండుకో.
రేపు నీ చికెన్ బిర్యానీ, నేను రేపు మటన్ బిర్యానీ మీద తింటావు, నేను ఇల్లందు పోతావు.
తిను. కానీ బావా, కోడిగుడ్డు మాత్రం మస్తున్నదే, నాటు కోడిగుడ్డు.
ఆ, ఏది?
నాటు టమాటాలలో కోడిగుడ్డు కూడా సూపర్ ఉన్నది ఇగో.
తిను, బుక్కలు బుక్కలు తిను. ఈ దవడకేసుకో ఇంకొకటి. ఆ? ఈ దవడకేసుకోవే.
నువ్వు చాలా మంచోనివి. పెళ్ళాన్ని రెండు గుడ్లు తినవన్నా ఉత్త టమాటా కూర నువ్వు తింటాను. పర్వాలేదు. మంచిగా నచ్చింది నాకు.
బా, పెద్ద కథలు పడుతుంది ఇది మాత్రం.
ఏ, చాలా మంచోనివి, పెళ్ళాన్ని ఇంత ప్రేమ ఉన్నదా నీకు?
నువ్వు ఆ రూమ్ లో తినిపో, నాకు అన్నము తిని నాకు కోపం వస్తున్నాడు.
ఏ పాపం. తింటావా ఒక ముద్ద?
ఏ నడు, నవ్వు పో, నడు.
నాకు
నాకు జన్మ ఉంటే నాకు పెళ్ళే కాలేదు పో.
ఆ?
నాకు పెళ్లి కాదు పో.
నేనెవరిని?
వద్దు బాబా.
నేనెవరిని బావా?
ఆ?
ఆ.
పని మనిషి.
పని మనిషివా?
అంతే.
మరి పని మనిషికి ఇక్కడ అన్నం పెట్టుకొని పని మనిషి అన్నం పెడతా ఎట్లా తింటాను? పని మనిషి కూరలు బోలు కొడతా
ఈ రోజు నా కోడిగుడ్డు పెట్టక నువ్వు ఈ రోజు పని మనిషి నాకు.
నీకెడ సిగ్గు, శరం, లజ్జ, మానం ఏమన్నా ఉన్నదా?
No, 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 no.
ఉట్టిన కోడి గుడ్డు వద్దు.
వందేళ్ళ జీవితం బండి కట్టు జీవితం.
కోడిగుడ్డు కోసం గిది కూడా చేస్తానవా?
అంతే.
ఈ మధ్యలో ఈ భాగవతమా? గిడి చూడరాదు. అది ఏం బాగున్నదే కోడిగుడ్డు నాటు కూరలా, నాటు టమాటాలలో ఎంత మంచిగా
తిన్నట్టు కాదు, రేపు పని మొత్తం నువ్వే చేయాలి, నేను ఒక్క ఏ పని చేయను.
ఆ?
ఆ, మొత్తం ఆకిలు ఒక 3 గంటలు లేపుతా నిన్ను.
బావా, నేను చెయ్యను బావా.
ఎందుకు?
నువ్వే తినవన్నావు కదా.
పండుకో, ఒక మంచి గుడ్డ చేసుకుని తిన్నావు కదా, తిను. నాకు లేకుండా చేసుకుని తిన్నావు కదా, తిను పో.
ఏ, నా గుడ్డు మీదనే ఏడ్చి ఏడ్చి ఉన్నావు కదా.
ఆ.
ఇక బాటు నీకు గుడ్డు.
ఆ?
బా, ఏం భార్య నువ్వు మాత్రం. కాదు, ఇప్పటిదాకా మాట తిన్నావు కదా, వేసి అనవసరంగా నాకు జోకు చేసినావానే?
పెండ్లని ఎంత ప్రేమ ఉన్నదో, పెండ్లని ఎట్లా
చూడు, కోడి గుడ్డు వేసింది నా భార్య, చూడు భార్య. మరి నేను మెచ్చుకోవచ్చు కానీ నాకు ఇవాళ ఒక పూట, ఒక్క పూట మరి నేను మెచ్చుకుంటా. ఇంకా రేపటి మళ్ళీ లేదు మళ్ళా.
అంతేనా?
నో.
షాట్ల తవుడు పోసి కుక్కల కొట్లాటేనా మన ఇద్దరికి ఎప్పుడు?
అంతే.
అమ్మో, చాలు చాలులే. ఇప్పుడన్నా నా పెళ్ళం వేసిందని ఒక్క మాట అన్న అంటలేవు. గుడ్డు కాడ గింత గొడవ చేస్తావా?
ఇవాళ ఒక్క పూట నిన్ను ప్రేమిస్తానా, మరి రేపటి నుంచి ఇట్లా చేసినావు అనుకో, నా సంగతి తెలుసు కదా ఇక. 100 ఏళ్ళు అవుట్. పో.
కొత్తగా పెళ్లి చేసుకున్నా నీ సంగతి తెలియకుంటున్నది. చూడండి ఫ్రెండ్స్, మాకు భార్య భర్తల కాడ కోడిగుడ్ల కాడ గొడవ వచ్చింది. మాకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
నన్ను ఈ గుడ్డు కోసం మోసం చేసింది దొంగి, దొంగి.